గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటి అంటే గ్రూప్ 2 గెట్ రెడీ, 10 రోజుల్లో నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుందండి. సో ఏదైతే ఏపీపీఎస్సి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉన్నదో గ్రూప్ 2 సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే వితిన్ 10 డేస్లోనే రాబోతుంది. ఇక్కడ చూడొచ్చు సార్, వివిధ శాఖలకు సంబంధించినటువంటి పోస్టులు, వ్యవసాయ మార్కెటింగ్ శాఖ అయినా సరే, అదేవిధంగా ఇక్కడ మత్స్యశాఖ డైరెక్టర్ అయినా సరే, నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు సార్, డీజీపీ కార్యాలయం అయినా సరే, కార్మిక శాఖ కమిషనరేటు, ఇలా చాలా పోస్టులతో ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుందండి. అయితే ఇక్కడ తెలంగాణలో మరి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది సార్ అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. వాస్తవానికి అయితే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో మనకు అక్టోబర్ నుంచి రావాల్సినటువంటి ఈ యొక్క నోటిఫికేషన్ కారణంగా, జాబ్ క్యాలెండర్ కారణంగా డిలే అవుతూ వస్తూ ఉన్నది. మరి ఇప్పటి వరకు ఈ యొక్క నోటిఫికేషన్ గురించి ఆచూకీ లేదు. అయితే ఇప్పుడు ఉన్న ప్రస్తుత పరిస్థితులను బట్టి గ్రూప్ 2 నోటిఫికేషన్ కంటే మనము జాబ్ క్యాలెండర్ ఎప్పుడు ఉండొచ్చు అని ఒక దానికి చెప్పుకున్నట్లయితే, ఇప్పుడు జాబ్ క్యాలెండర్ అనేది నవంబర్ నుంచి మొదలయ్యే అవకాశం ఉంటుంది సార్. నవంబర్ నుంచి నోటిఫికేషన్లు అయితే మొదలవుతున్నాయి. అయితే గ్రూప్ 2 సంబంధించిన ఫస్ట్ గ్రూప్ 1 ఉన్న తర్వాత గ్రూప్ 2 నోటిఫికేషన్ ఉన్నది. సో కాబట్టి ఇక్కడ చూడొచ్చు, మనకు ఈ గ్రూప్ 2 నోటిఫికేషన్ అనేది మనకు వచ్చే ఏడాదిలో ఉండబోతుంది. అంటే డిసెంబర్, జనవరి అండ్ ఫిబ్రవరిలో ఆ టైంలో తెలంగాణలో కొత్త గ్రూప్ 2 ఉండబోతుంది. అదేవిధంగా ఇక్కడ ఇంకో క్లారిఫికేషన్ ఏంటిదంటే, ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే పాత ఏదైతే రిక్రూట్మెంట్ ఉన్నదో పాత నోటిఫికేషనే గ్రూప్ 2 సంబంధించినటువంటి ఇంకా భర్తీ కాలేదు. ఈ పాత నోటిఫికేషన్ భర్తీ చేసిన తర్వాత ఈ గ్రూప్ 2 కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలనేసి ప్రభుత్వం కూడా ఇక్కడ ఆలోచించినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఇంకో అప్డేట్ ఏంటిదంటే, కొత్తగా మనకు గ్రూప్ 1 నోటిఫికేషన్ కూడా ఇవ్వాలనేసి దాదాపుగా 450 నుంచి దాకా పోస్టులు కూడా ఇవ్వాలనేసి అనుకుంటున్నారు. ఇక గ్రూప్ 2 విషయానికి వస్తే దాదాపుగా 15 నుంచి 2000 మధ్య ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది అనమాట. సో ఎటు చూసినా కూడా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా గ్రూప్ 2 భర్తీ చేయాలనేసి కూడా ఇక్కడ మనకు తెలుస్తుంది. మరి 10 రోజుల్లో ఏపీఎస్సి వాళ్ళకైతే నోటిఫికేషన్ అయితే రావచ్చండి. అయితే కొత్తగా ఏపీఎస్సిలో కొత్త సంస్కరణలు తీసుకొచ్చారండి. సో అయితే 25,000 దాటిన వాళ్ళలో ఏం చేస్తున్నారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ 2 లక్షలు దాటిన క్యాండిడేట్ ఏదైతే నోటిఫికేషన్ ఉన్నదో అప్పుడు ప్రిలిమినరీ అండ్ మెయిన్స్ 2 ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నారు. 2 లక్షల కంటే బిలోగా ఉంటే అప్పుడు ఏం చేస్తారంటే డైరెక్ట్ మెయిన్స్ ఎగ్జామే నిర్వహించడానికి ఒక కార్యాచరణను తీసుకురావడం జరుగుతుందన్నమాట, కొత్త సంస్కరణలు అవి. మరి తెలంగాణలో అలాంటి సంస్కరణలు రాబోతున్నాయా అంటే మనం చెప్పలేము. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు బట్టి ఇటు సిలబస్ కమిటీ రిపోర్ట్ ఇవ్వాల్సి ఉన్నది. సిలబస్ కమిటీ బాలకృష్ణారెడ్డి నేతృత్వంలో దాదాపుగా 3 మంత్స్ బ్యాకే వేయడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా దానికి సంబంధించినటువంటి ఎటువంటి సమాచారం రాలేదు. మరి కొత్తగా మరి గ్రూప్ 2లో వచ్చేటటువంటి ఇంకో అప్డేట్ ఏంటిదంటే, గ్రూప్ 2లో 4 పేపర్స్ కంటే 2 పేపర్స్ నిర్వహించి ఎగ్జామ్స్ను చాలా ఫాస్ట్గా ఎటువంటి జాప్యం లేకుండా పారదర్శకంగా నిర్వహించవచ్చు అనేసి ప్రభుత్వము భావిస్తున్నటువంటి ఒక సమాచారం అండి. సో అట్లా ఉంటే ఈ యొక్క రిక్రూట్మెంట్ అనేది చాలా వేగవంతంగా అవుతుంది. సో చూడాలి సార్. ఇది మనకి ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. తెలంగాణ సంబంధించినటువంటి గ్రూప్ 2 నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అంటే ఈ వచ్చే ఏడాదిలోనే రాబోతుంది. అదేవిధంగా గ్రూప్ 2 సంబంధించినటువంటి 10 రోజుల్లో ఏపీపీఎస్సీ వాళ్ళకు రాబోతుంది సార్. ఇది సార్ ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.